హలో అండి, నమస్తే. మైసూర్ మల్లె ఇది అమెజాన్లో కూడా దొరుకుతుందండి. దాని రేట్ అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చెప్పారు. దాంట్లో కావాలంటే అక్కడైనా తీసుకోవచ్చు, నర్సరీలో దొరికితే కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఏరియాలో చాలా మొక్కలు కనిపించాయండి నాకు. వాళ్ళ ఇంటి దగ్గర అడిగితే ఇచ్చారు నాకు. రెండు మూడు మొక్కలు తెచ్చుకున్నాను నేను. వీటిని సీడ్స్ లేవండి, వీటికి కొమ్మల ద్వారా గ్రో చేయొచ్చు, కానీ అది టైం పడుతుందండి. మొక్కలు అయితే చిన్న చిన్న మొక్కలు, పెద్ద మొక్క చుట్టూ ఒక మొక్క దగ్గర చుట్టుపక్కల మొక్కలు చాలా ఉంటాయండి ఇవి. వీటి వేర్ల ద్వారా మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ఇవి చాలా సెంటెడ్ ఉంటాయి, సెంటెడ్ స్మెల్ ఉంటుందండి, చాలా స్మెల్ ఉంటుంది ఇది. ఒక్క గుత్తి చాలా పువ్వులు వస్తాయి, నూరు వరహాల పువ్వుల్లాగే ఇవి కూడా గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఇవి. వాళ్ళ ఇంటి ముందు అడిగితే నేను వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా మొక్కలు విడిగా ఉంటే తీసిచ్చారు నాకు. బాయ్ అండి, thank you, thank you for watching.